నమస్తే, welcome to Ankusam News. Anaparthi మండలం లక్ష్మీ నరసాపురంలో స్వతంత్ర సమర యోధులు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా వారి విగ్రహానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ అనపర్తి కన్వీనర్ డీజేఎంవై రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివరామకృష్ణం రాజు, టీడీపీ వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు నాగేశ్వరరావు, అనపర్తి మండలం BJP social media convener Ganja Haribabu, TDP గ్రామ నాయకులు నాగభూషణం రాజు, శ్రీను రాజు, జనసేన నాయకులు జగదీష్, బీజేపీ గ్రామ నాయకులు పూర్ణానందరాజు, సుబ్బారాజు, వెంకటకృష్ణ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పెద్దలందరూ ఇక్కడ ఏకీకృతమై ఆ మహానుభావుడికి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి ఒకసారి ఆయన చేసిన త్యాగాన్ని స్మరించుకోవడం కోసం ఇక్కడ ఏకీకృతం కావడం జరిగింది. ఆయన గురించి మనం వేరేగా చెప్పుకోవడానికి ఎవరు తెలియని వ్యక్తి కాదు. అందరికీ భారతదేశ వ్యాప్తంగా మన మాతృభూమి కన్న తల్లి ఎప్పుడైతే బానిస సంఖ్యలలో ఉందో దాన్ని చూస్తూ సహించలేక దేశవ్యాప్తంగా స్వతంత్రోద్యమం రగులుతున్న సమయంలో ఇది ఒక విప్లవ నాంది ద్వారానే ఈ బానిస సంఖ్యలను తొలగించగలమని భావించి తనకున్న పరిధిలో, తనకున్న శక్తి సామర్థ్యాలతో, తనకున్న ఆయుధాలతో ఒక విప్లవ బాట పట్టి భారతదేశ చరిత్రలోనే స్వతంత్ర సమరయోధుడిగా నిలిచిపోయిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు గారి బాట పట్టిన మనం చూసిన అనేక మంది వ్యక్తులు ఇంత పిన్న వయసులో, ఇంత తక్కువ సమయంలో ఇలాంటి విప్లవాన్ని రగిలించడం ఒక సామాన్య వ్యక్తికి సాధ్యం కాదని గ్రహించి ఇలాంటి విషయాన్నే సాయుధ పోరాటం ద్వారానే స్వతంత్ర సమరయోధుడిగా మారగలమనే విషయాన్ని గ్రహించి భారతదేశ వ్యాప్తంగా అనేక మంది ఇలాంటి గొరిల్లా యుద్ధ నీతిని అనుసరించి స్వతంత్ర సమరయోధులు ఇలా మారటం, ఆ పోరాటానికి స్ఫూర్తిని రగిలించడం జరిగింది. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు, భగత్ సింగ్ గారు ఎవరైనా కానీ ఎవరైతే మన మాతృభూమి కోసం అవసరమైనప్పుడు బానిస సంఖ్యలో ఉన్నదని తొలగించడం కోసం ఎవరైతే పాటుపడ్డారో ఆ స్వతంత్ర సమరయోధులందరికీ కూడా వీరుడికి ఇప్పుడు కులం, మతం, ప్రాంతం అంటగట్టడం, కులం, మతం, ప్రాంతం లేని వీరుణ్ణే వీరుడు అంటారు. అలాంటి ధీరత్వం ఉన్న విప్లవ భావాలు కలిగి బానిసత్వ సంఖ్యలను తొలగించగల వీరుల్లో అల్లూరి సీతారామరాజు గారు ఒకరని తెలియజేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మన అందరూ తెలుసుకోవాల్సిన ఒకే ఒక విషయం, ఎక్కువ ప్రసంగం ఇవ్వకుండా ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఎప్పుడైతే ఆయన్ని పిలిచి చుట్టూ తుపాకులతో అందరూ కట్టుకట్టి ఎప్పుడైతే ఆయన మీద ఆడడం జరిగిందో ఆ ఎవరి మాటలు ఏమిటంటే, దుర్మార్గులారా,
Incoming voice from +9 9663.
రాజు పెంపకం నా తల్లి బానిస సంఖ్యలను తీసుకురావడం కోసం, పెంచడం కోసం అనేక మంది రాజులు నా భర్త మాత్రం మీకు ఎత్తది అని గట్టిగా అరిచి ప్రాణాలు అర్పించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అలాంటి మహనీయులను అందరినీ మనం దండలేసో స్వీట్స్ పంచిపెట్టో మనం ఇక్కడ ఒక కార్యక్రమాన్ని చేయడానికి ముఖ్యోద్దేశం అలాంటి మహనీయుల యొక్క జీవిత గాథల నుంచి మనం స్ఫూర్తిని పొంది ఎప్పుడైతే మన దేశానికి, మన ఉన్న ప్రాంతానికి, మనకున్న సమాజానికి అవసరమైనప్పుడు అలాంటి స్ఫూర్తిలో కనీసం మనం ఒక కణికంతైనా మనం సమాజానికి దారిపోయగలమా అన్నది ఆలోచించి మన వ్యక్తిత్వంలో అలాంటి ఉన్నతమైన ఔన్నత్య భావాలను మనం కలిగించుకున్న రోజే మనం నిజమైన నివాళులు అలాంటి మహనీయులకు ఇచ్చిన వాళ్ళు అవుతాం. అందుకని వారందరినీ ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ అలాంటి వ్యక్తి ఉన్నతాలను మనత్వంలో అనుమడింపజేసుకోవాలని కోరుతున్నట్టు సెలవు. ధన్యవాదాలు.
Voice.